అండి అందరికీ నమస్తే. నేను కేక్ చేశానని షార్ట్ వీడియో పెడితే మాత్రం మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో మీకు మీకోసం అయితే లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానన్నాను కదా, అయితే అప్లోడ్ అయితే చేద్దామని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫస్ట్గా చెప్పేది ఏంటంటే మన ఛానల్ని అయితే కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్నే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే మనం ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు కేకు ఎలా ప్రిపేర్ చేయాలి, ఏమేమి కావాలి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే మనం ఏమేమి వేసామనేది మీకు మొత్తం క్లారిటీగా ఉంటుంది. ఓకేనా? ఓకే, పదండి వెళ్దాం. ముందుగా మిక్సింగ్ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు చక్కెర అయితే వేసాను. ముప్పావు కప్పు చక్కెర వేసిన తర్వాత ఒక నాలుగు యాలకులు వేసి అయితే మొత్తం మిక్సీ పట్టాను. మిక్సీ అయితే చాలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే పట్టాను అనమాట. తర్వాత నెక్స్ట్ ముప్పావు కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ముప్పావు కప్పు గడ్డ పెరుగు, మంచి కమ్మటి పెరుగు అయితే వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ముప్పావు కప్పు పాలైతే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి అన్నీ కలిసేలాగా. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ ఒక హాఫ్ కప్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనము మొత్తం అదంతా కలిసేలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత నేనైతే దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు నిండారుగా అయితే కప్పు నిండారుగా మనమైతే వీట్ ఫ్లోర్ అయితే వేసుకోవాలి. మీరు ఆ ప్లేస్లో గోధుమ పిండి సారీ మైదా పిండి కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం హెల్తీగా ఉండడం కోసం అయితే గోధుమ పిండి వాడాను. కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడరు, అలాగే half table spoon baking soda వేసి కలుపుకోవాలి. నేను ఇలా కలిపాను, కానీ నాకు కొంచెం కరెక్ట్గా రాలేదన్నమాట. అయితే నేను ఏం చేశానంటే కలపడానికి ఒక చెయ్యి ఫోన్తో ఒక చెయ్యి పట్టుకున్నాను కదా, నాకు కొంచెం కంఫర్ట్గా లేదని మొత్తం ఏం చేశానంటే మళ్ళీ అంతా ఒకసారి వేసి కలుపుకున్న తర్వాత మనం మిక్సింగ్ జార్లో వేసి మిక్సీ అయితే పట్టేశాను. అట్లా అయితే మొత్తం మనకి ఉండలు లేకుండా గడ్డ కట్టకుండా మంచిగా అయితే మిక్సీ అవుతుంది. సో మిక్సీ అయిన తర్వాత ఒక గిన్నెకి ఆయిల్ తీసుకొని ఆయిల్ కానీ బటర్ కానీ వెన్న ఏది ఉంటే అది వేసుకొని మొత్తం గిన్నెకి అప్లై చేసిన తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని మనకు గిన్నెకి మొత్తం మనం ఎక్కడైతే ఆయిల్ రాసామో దానికి పట్టేలాగా పిండిని అయితే మొత్తము అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ అప్లై చేసుకున్న గిన్నెలో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే అందులో వేయాలి. వేసిన తర్వాత రెండుసార్లు ఇలా ట్యాప్ చేయాలి, మనకి ఏం గాలి బుడగలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. చేసి ముందుగా నేను మిక్సీ పైన సారీ స్టవ్ స్టవ్ పైన గ్యాస్ అయితే వెలిగించుకొని కుక్కర్ పెట్టాను. కుక్కర్లో ఒక చిన్న గిన్నె పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే హీట్ చేశాను. ఆ హీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ కుక్కర్ మూత తీసేసి మళ్ళీ నేను కేక్ మిశ్రమాన్ని అయితే అందులో పెట్టేసి వెయిట్ చేశాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేశాను ఏమన్నా అయిందేమో అని. మనకైతే ఏం కాలేదు, మనకు ఆతృత బాగుంటుంది కదా అందుకోసమే చూసాను. మొత్తం పచ్చిగా ఉంది, సర్లే అని మళ్ళీ ఇంకొక ఇరవై నిమిషాలు అయితే పెట్టాను. మళ్ళీ ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ చూసాను అయిందేమో అని, తొందర ఎక్కువ, మళ్ళీ ఇంకా కాలేదు, మెత్తగా ఉంది, సర్లే అనేసి పెట్టాను. ఇటు అటు అనేసరికి మొత్తం ఒక వన్ అవర్ అయితే పట్టింది. వన్ అవర్కి మొత్తానికి నాకు కేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫైనల్గా ఇట్లా అయిపోయింది.
కొంచెం డార్క్ కలర్ అయితే వచ్చింది, పర్లేదు. కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, ఆసమ్గా ఉంది. ఏమైనా డెకరేట్ చేద్దామని నేను డైరీ మిల్క్ చాక్లెట్స్ కూడా తీసుకొచ్చాను. కానీ మన పిల్లలు ఉన్నారే, ఏదైనా చేద్దామనేసరికి ఆగుతారు, అస్సలకే ఆగరు కదా. సర్లే అనేసి వాళ్ళకైతే కట్ చేసి పక్కన పెట్టాను. ఈ కేక్ ఎందుకు చేశాను అనేది మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా. మా హస్బెండ్ బర్త్డే అనమాట. మా బావ బర్త్డే కోసం అయితే నేను ప్రిపేర్ చేశాను. కానీ తను ఆ రోజు వచ్చే వరకు లెవెన్ అయిందనమాట. కానీ తను రాకముందు మేము కట్ చేసుకొని తినేసాము. కొంచెం ఉంటే నెక్స్ట్ డే ఇద్దాములే అనేసి అనుకున్నాను. అది కూడా మా పిల్లలైతే మార్నింగ్ లేవగానే తినేశారు. పే ఊరు ఒకరిది పేరు ఒకరిది అంటారు కదా, సేమ్ అట్లనే అయిపోయింది అనమాట. ఆయన పేరు చెప్పుకొని మేము కేక్ చేసుకొని అయితే తిన్నాము. కేక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మళ్ళీ జనవరి ఫస్ట్కి కేక్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. ఈసారి కొంచెం డెకరేషన్ చేసి కూల్ కేక్ చేద్దామని ప్లాన్ చేస్తున్నా. సరే కానీ వీడియో అయితే నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. ఎలా ఉంది అంటే కూడా కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. ఫైనల్లీ కేక్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా బాగుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే అంత బాగుంది కాబట్టి అన్నిసార్లు బాగుంది బాగుంది అని చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye bye.